నేనేమవుదునో తెలియదేసయ్యా. మూడో చరణం. ఈ క్షణము వరకిల కాపాడినా నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై. ఈ క్షణము వరకిల కాపాడినా నీ ప్రేమ, నీ జాలి, నీ కరుణకై. నిన్ను స్తుతించుచు కొనియాడుచు, నిన్ను స్తుతించుచు కొనియాడుచు నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ఒక్క క్షణమైన నన్ను వీడినా నేనేమవుదునో తెలియదేసయ్యా. ఒక్క క్షణమైన నన్ను వీడినా నేనేమవుదునో తెలియదేసయ్యా. ప్రభువా నీ తోడు నీ నీడలోనే నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ప్రభువా నీ తోడు నీ నీడలోనే నేనిలా బ్రతుకుచున్నానయ్యా. ఒక్క క్షణమైనా నన్ను వీడినా నేనేమవుదునో తెలియదేసయ్యా. ఒక్క క్షణమైనా నన్ను వీడినా నేనేమవుదునో తెలియదేసయ్యా.
మంచిది బ్రదర్, మంచి పాట పాడి సంఘం తరపున వందనాలు తెలుపుతున్నాం. ఇప్పుడు మన మధ్య ఉన్నటువంటి రత్నాకర్ గారు వర్తమానం అందించబోచుండగా మన ముందున్నటువంటి ప్రియులు మరి చింతలపాలెం నుండి వచ్చినటువంటి నెహెమ్యా గారు వచ్చి ప్రార్థన చేస్తారు. ఆ తదుపరి దైవ సేవకులు వర్తమానం అందిస్తారు. మనం శ్రద్ధగా విని ఆలకించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వారు మనకు అందించబోచుండగా మనం శ్రద్ధగా విందాం.
ప్రార్థన. మా తండ్రి మహోన్నతుడా, పరిశుద్ధుడువైన మా ప్రియ ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఘనమైన గొప్ప తండ్రి, నీకు వందనాలు నాయన. సభలను మీరు క్రమంగా జరిగిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క మూడవ దినములో ప్రభువా మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఇప్పటి వరకు పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరిచిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ, నీ దాసుడు నీ పక్షాన నిలబడ మాట్లాడనై ఉండగా నీ దాసుని నీ ఆత్మచేత బలపరిచి వాడుకుందురని ప్రభువైన యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ప్రభు మనకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఆయన మహింపరుస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో దైవ గ్రంథము నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9-12 వచనాల్లో మధ్యలో ఒక మాట చదువుదాం. అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెనని చిన్న మాట మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రార్హుడైన మా ప్రియ ప్రభువా, కరుణా సంపన్నుడా, మీ ఘననామమును బట్టి వందనాలు స్తోత్రం చెల్లిస్తూ మేము స్తుతిస్తూ ఉన్నాం. మిమ్మల్ని గ్రామాన్ని బట్టి, ఇక్కడ ఏర్పరచుకున్న సంఘాన్ని బట్టి, సంఘము ద్వారా మీరు జరిగిస్తున్న మీ పనిని బట్టి స్తోత్రములు. నిలిచి మీ పని జరిగిస్తున్న దైవ సేవకులను, బాధ్యత వహిస్తున్న పెద్దలను దీవించండి. అదే రీతిగా యోహాన్ అంకుల కొరకు, జేసనన్న కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. నర్సరావుపేట సంఘం చుట్టుపక్కల ఉన్న సంఘాలకు మాదిరికరంగా, ప్రోత్సాహకరంగా, పురుకొలుపుగా ఉంచిన విధానం బట్టి వందనాలు. మీ దాసులను తెచ్చి ఈ దినాలు ఉపయోగిస్తూ ఉన్నారు.
ఎండలు తీవ్రంగా ఉన్న ఆసక్తిగా మీ బిడ్డలు నడిపిస్తూ ఉన్నారు. పాటలు పాటలు వాయిద్యాలు వాయించుట్లో మీ గొప్ప సహాయం చేస్తున్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ సభలలో ప్రయాసపడుతూ పాటుపడుతున్న ఒక్కొక్కరిని దీవించండి. వాక్యము మీది అందించువారు మీరు. అల్పునైనా మమ్మల్ని చేర్చుకొని ఎంతో చక్కని పరిచర్య చేసిన కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ రాత్రి వరకు జరిగే సభలలో మీ కృప అనుగ్రహించమని సమస్త మహిమా ఘనత మీకు ఆరోపిస్తూ వాక్యమైన యేసుక్రీస్తు ప్రభు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. మీ దగ్గర పాటలు పాడేవారు చాలామంది ఉన్నట్టున్నారు, అందరూ పాటలు పాడుతున్నట్టున్నారు. సంతోషమే కానీ రాగాలు తాళాలు అనేది సరిగా ఉండాలి. అందుకే రాగం తాళం లేకపోతే కష్టం. బేస్తవారిపేటలో కొత్తపేట అని ఉంది, కాశిరెడ్డి గారి అంకుల వాళ్ళ ఊరు. బేస్తవారిపేటలో ఉన్నప్పుడు ఎక్కువగా కొత్తపేట వెళ్ళేవాడిని. అక్కడికి వెళ్ళి పరిచర్య జరిగిస్తూ ఉండేవాడిని. అక్కడ నారాయణ రెడ్డి గారు అని ఆయన ఉండేవాడు. ఆయన ఒక పాట తీసి, బాబు ఈ పాట పాడు అని అన్నాడు. అయ్యా నాకు రాదు అన్నాడు. చదువు లేని వాళ్ళకు మాకు రాదు, చదువు వచ్చిన నీకు రాదే అన్నాడు. అక్కడ ఓసురమ్మకుండి, అయ్యా దానికి రాగము తాళం ఉంటుంది, ఒక లయ ఉంటుంది. ఏం లయ్యా, చదువు వచ్చినడికి లయ అయింది అంటున్నాడు. పాపం ఆయనకేం తెలియదు. ఆయన 1000 పాటలు ధారాళంగా పాడగలడు, అంతా చదవడమే. కాబట్టి కొంతమంది పాటలు పాడాలంటే చదువుతూనే ఉంటారు. కాబట్టి పాటలు అనేది జాగ్రత్తగా పాడాలి. ఈ దినాల్లో ఈ ఉదయం కూడా నేను సిస్టంలో విన్నాను పాటలు అన్నీ కొన్ని తప్పులు ఉన్నాయి. తరుణం మీదే తరుణం మీదే పాపికి తరుణం మీదే పరలోకం చేరుటకు, ఆ తర్వాత ఆ నరకము తప్పుటకం తీసేస్తున్నారు. రాజారావు అన్న చిన్నప్పటి నుండి ఆ పాట వింటున్నాడంట. ఈ ఉదయం కూడా మేము వింటే నరకం తప్పుటకు లేదు. ఇప్పుడు కూడా సహోదరులు ఎవరో పాడారు నరకం తప్పుటకని తప్పించి పాడారు. దయతో అట్లా పాడొద్దు. పాటల పుస్తకాల్లో ఇంతకుముందు ఉన్నటువంటి దేవుని దాసులు చాలామంది ప్రార్థనాపూర్వకంగా పాటలు రాశారు. ఎక్కువగా రాస్తున్నారు. పి జయరావు గారు ఉన్నారు, వారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. సుగుణరావు గారు ఉన్నారు, వారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. శ్యాంబాబు గారు రాశారు. ఈ విధంగా చాలామంది, విల్సన్ గారు రాశారు, పీటర్ సింగ్ గారు రాశారు. పీటర్ సింగ్ గారు మన అసెంబ్లీ కాదు, కానీ వారి పాటలు చాలా ఉన్నాయి. నీ జీవితంలో గమ్యం ఏదో అనే పాటలు ఇవి చాలా ఉన్నాయి. కాబట్టి చాలామంది పాటలు భక్తులు రాశారు. కానీ రాగాలు, ఈ తాళాలు, ఈ తర్వాత ఈ చరణాలు తప్పించి మాత్రం పాడొద్దు. అందుకే పుస్తకం ఉంది, పుస్తకంలో మీరు చూసి పాడడం అనేది నేర్చుకోండి.
ఎందుకంటే చాలాసార్లు ఎలా పడితే అలా పాడితే అది సరైనటువంటి విధానం కానీ కాదు. దయతో అన్యదా భావించొద్దు. ఈ పాటలు సభల్లో పాటలు పాడేటప్పుడు ఎప్పుడైనా సరే ఎక్కువ చరణాల పాట తీసుకోవద్దు. అవకాశం ఇదే అని మొత్తం అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. 10 చరణాలు 10 చరణాలు ఇంటర్వ్యూలో వేయాలి. ఎంత టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి వాక్యానికి ప్రాధాన్యత అనేది చాలాసార్లు తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి దయతో గమనించి ఎక్కువ మనము చరణాలు కాకుండా ఒక 2-3 చరణాలు అలా పాడి ఆ ప్రభువును మహింపరచడం అది ఎంతైనా మంచిది. ప్రేమతో ఆహ్వానించి ఈ అవకాశము ఇచ్చినటువంటి స్థానిక సంఘానికి, ముఖ్యంగా యోహాన్ అంకుల్ గారికి, జేసనన్నకు, చేరివచ్చిన ప్రియులకు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ ప్రేమ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. వాస్తవానికి నెల్లూరు వెళ్ళాలి, కానీ ఖమ్మంలో సంఘములో జోయల్ విక్టర్ గారు, సంఘ పెద్దలు ఉదయకాల వేళ ప్రభువునందు నిద్రించారు. వారు నేను చాలా సన్నిహితులం. వారు ఇంగ్లీష్ లిటరేచర్లో అనార్గళంగా లెక్చరర్గా చక్కగా ఎక్కువ పనిచేశారు. చాలా భక్తిపరులు, ఆత్మీయులు. నేను కూడా కొంతకాలం జువాలజీ లెక్చరర్గా పనిచేశాను. తర్వాత సొంత స్కూల్ ఒకటి నేను రన్ చేయడం జరిగింది. అప్పుడు ఆ స్కూల్లో ఆయన ఫ్లాగ్ హైస్టింగ్కు ఆ అన్నే వచ్చేవారు. అంత ఆత్మీయుడు, భక్తిపరుడు. ఉదయకాల వేళ ప్రభువునందు నిద్రించారు. చిన్న వయసే అయినప్పటికీ ప్రభు పిలుచుకున్నారు. ఫిలదెల్ఫియా అసెంబ్లీలో వారు పెద్దలుగా లాజరస్ గారు, ఎహెస్కేలు, అదే సమయంలో జోయల్ విక్టర్ గారు వారు ఉన్నారు. రేపు ఉదయకాల వేళ సమాధి కార్యక్రమం, కానీ సాయంకాలం అట్లా వెళ్ళి వారిని అక్కడ కార్యక్రమంలో కొంత పాలు పొంది మళ్ళీ రేపటి దినం మాకు స్థానిక సంఘంలో యవనస్తుల మీటింగ్ ఉన్నది. పెద్దలు సాల్మన్ బాబు గారు గుంటూరు నుండి వస్తున్నారు. కావున మా కోసం మీరు పరిచర్యలో వీటన్నిటి కోసం ప్రార్థించాలని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాం. మంచిది. ఈ యొక్క సమయంలో కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో 9-12 వచనాల్లో ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలనని అని ఆ మాటను మనము జ్ఞాపకం చేసుకున్నాం. 3 నడకలు చెప్పాడు. 2:7లో ఆయన ఎందుండి నడుచుకోవాలన్నాడు. 4:5లో జ్ఞానము కలిగి నడుచుకోవాలి అని అన్నాడు. ఆయనకు తగినట్టుగాని అందులో 3 విషయాలు మనం గమనిస్తూ వచ్చాం. ఒకటి, పరిశుద్ధతలో ఆయనకు తగినట్లుగా అని ఉదయం ఆలోచన చేశాం. ఆయన పరిశుద్ధుడు. కొలస్సై సంఘం 1:1 ప్రకారం కొలస్సైలో ఉన్న పరిశుద్ధులకు అని అన్నాడు.
1:22 ప్రకారం తన సన్నిధిన పరిశుద్ధులుగాను నిర్దోషులుగా నిరపరాధులుగా నిలవబెట్టుటకు అన్నాడు. ఆయన పరిశుద్ధుడు గనుక మనము కూడా ఆయన సన్నిధానంలో పరిశుద్ధులుగా నిలవబెట్టాలని ఆయన ప్రయత్నిస్తూ ఉన్నాడు. పరిశుద్ధత అనేది ప్రాముఖ్యమైనది. పరిశుద్ధత లేకుండా ప్రభువును చూడలేం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు ప్రభువును చూచెదరు. కాబట్టి ఆత్మశుద్ధి లేని ఆచారము లేలయ్యా అని అన్నాడు. ఆత్మశుద్ధి లేకుండా మనం ఎన్ని చేసినా దానివల్ల ప్రయోజనము లేదు. పరిశుద్ధత లేకుండా ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా దాని ఉపయోగము లేదు. పరిశుద్ధత అనేది ముఖ్యం. మట్టి ఇంట్లోకి పిల్లవాడు మట్టి తొక్కి వస్తుంటే తల్లి అంటుంది, కాళ్ళు కడుక్కొని లోపలికి రమ్మంటుంది. అది మట్టి ఇళ్ళే కానీ ఏది ముఖ్యం? కడగబడుట అనేది ముఖ్యం. నీవు నేను కడగబడకపోతే చాలా కష్టం. అందుకే పేతురుతో ప్రభు అదే మాట అన్నాడు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదు, నాకు నీకు సంబంధం లేదు. అలాగైతే ఆయనకు మనకు సంబంధం ఎలా ఏర్పడిందంటే ఆయన రక్తధారల చేత కడగబడ్డాం, అందుకొరకే ఆయన బిడ్డలుగా మనము తీర్చబడ్డాం. పరిశుద్ధత అనేది యేసు రక్తం ప్రతి పాపము నుండి పరిశుద్ధులుగా చేస్తుంది. అలాగేనట్లయితే మనము కడగబడిన స్థితి అనేది విశ్వాస జీవితానికి ప్రాముఖ్యమైనది అని మనం చూస్తున్నాం. ఒకటి, పరిశుద్ధతలో ఆయనకు తగినట్టుగా ఉండాలి. రెండవది, పరిచర్యలో ఆయనకు తగినట్టుగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మాట్లాడుతూ 4 సువార్తల్లో ఆ మాట చెప్పాడు. కానీ ఒకటిగా మత్తయి సువార్త 20వ అధ్యాయం, మత్తయి సువార్త 20వ అధ్యాయం 26వ వచనం, మీలో అలాగుండకూడదు, మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరును వాడు మీ పరిచారకుడై ఉండవలెను. పరిచారకుడు గొప్పవాడు అని అన్నాడు. 27లో అన్నాడు, మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరును వాడు మీ దాసుడై. దాసుడు ముఖ్యుడు, పరిచారకుడు గొప్పవాడు. కానీ ప్రభువుని గురించి చెప్తే ఏమన్నాడు 28వ వచనంలో, అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చి. ఆయన పరిచారకుడుగా వచ్చాడు. ఆయన పరిచారకుడు. అలాగైనట్లయితే ఆయన పరిచారకుడుగా కనబడుతున్నాడు.
ఆయన ఒక పనివాడుగా కనబడుతున్నాడు. ఆయన పరిచర్యలో ఆయనకు తగినట్టుగా, అంటే ఆయన పరిచర్య చేశాడు, మనము ఆయనకు తగినట్టుగానే మనము జీవించాలి. ఆయన గొప్పవాడే, కానీ తగ్గించబడి వచ్చాడు. దైవగ్రంథంలో కొన్ని మాటలు ఉన్నాయి. దేవదూతల కంటే ఆయన తక్కువ చేయబడ్డాడు. ఎక్కువ వాడు ఏమయ్యాడు? తక్కువ చేయబడ్డాడు. ఆయన తండ్రితో ఉండడం గొప్ప భాగ్యం. భాగ్యవంతుడు అభాగ్యవంతుడయ్యాడు. ఆయన పైనున్నవాడు ఆయన క్రిందికి దిగి వచ్చాడు. ఆ మాటలు ఎంత బలమైనవి. ఆయన దిగి వచ్చాడు. అలా అయితే ఆయన ఎలా ఉన్నాడంటే పరిచారకుడుగా ఉన్నాడు. ఈ మాట తేటగా చూద్దామా? లూకా సువార్త 22వ అధ్యాయం 27వ వచనం. లూకా సువార్త 22:27. గొప్పవాడెవడు? అంటే భోజనం కోసం బల్ల దగ్గర కూర్చున్నవాడా, వడ్డించేవాడా అని అంటున్నాడు. అని అంటూ ఏమన్నాడు అక్కడ? చేయవాడా పంక్తిన కూర్చుండువాడే కదా. అంటే భోజనపు బల్ల దగ్గర కూర్చున్నవాడే గొప్పవాడు, కానీ వడ్డించేవాడు గొప్పవాడు కాడు అని అంటూ ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? అయినను నేను మీ మధ్య, ఆ మాట గమనించండి, పరిచర్య చేయువాని వలె నేను మీ మధ్య ఎలా ఉన్నాను? పరిచర్య చేయువాని వలె నేనున్నాను. నేను మీ మధ్య భోజన పంక్తి దగ్గర కూర్చున్న వానిగా లేను. ఆయన మాదిరి పరిచర్యకులో ఆయనకు తగినట్టుగా నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె ఉన్నాను. ఈ మాట వివరిస్తూ యోహాను సువార్త 13వ అధ్యాయంలో చెప్పాడు. ఇదే విషయాన్ని యోహాను సువార్త 13వ అధ్యాయంలో వివరముగా వ్రాయబడి ఉన్నది. 4వ వచనం 13:4. అప్పర్ రూమ్ మినిస్ట్రీ అంటారు, మేడగది పరిచర్య. భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల, ఈ మాట గుర్తుపెట్టుకుందాం. భోజనం వడ్డించాలంటే ఆయన పంక్తిలో నుండి లేచాడు. ఈ 12 మంది శిష్యులు భోజనపు బల్ల దగ్గర కూర్చున్నారు. కూర్చున్నవారు గొప్పవారు, వడ్డించేవాడు పరిచారకుడు. నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె నేను. పై వస్త్రము తీసి ఏమన్నాడు? 4వ వచనం, పై వస్త్రము అవతల, పై వస్త్రం యువతలు ఉండాలా అవతలు ఉండాలా?
అవతల ఉండాలి. పాత నిబంధనలో పై వస్త్రం అంటే మాన్యతకు, గౌరవానికి, ఆ నెమ్మదికి సాదృశ్యం, ఒక రెస్పెక్టబిలిటీ అని అంటారు, గౌరవార్థమైనది. ఈ పై వస్త్రం అట ఇది వంగినప్పుడు మనకు అడ్డం వస్తుంది. వంగినప్పుడు ఈ పై వస్త్రం ఏమైంది? అడ్డం. అంటే పరిచర్య చేయడానికి ఈ పై వస్త్రం ఏమైంది? అడ్డం వస్తుంది. కాబట్టి పై వస్త్రం ఏం చేశాడు? పక్కన. సంఘములో అయినా ఎక్కడైనా పరిచర్య చేయాలంటే, వంగాలంటే పై వస్త్రాలు అడ్డం వస్తున్నాయి. పై వస్త్రం అనగా మన డిగ్రీస్ అనే పై వస్త్రం, మన ఉద్యోగం అనే పై వస్త్రం, మన ఆస్తి అనే పై వస్త్రం, మన అంతస్తు అనే పై వస్త్రం, మనకున్నటువంటి పలుకుబడి అనే పై వస్త్రం, మన కులం అనే పై వస్త్రం, మన మతం అనే పై వస్త్రం. ఈ పై వస్త్రము సంఘములో ఉండాలా, బయట ఉండాలా? అది అవతల పెట్టివేసి. ఇంజనీర్ ఎక్కడ? ఇంజనీరు సంఘములోనా లేకపోతే బయట? సంఘములో ఇంజనీర్ కాదు, సంఘములో డాక్టర్ కాదు. కొన్ని సంఘాల్లోకి వెళ్తే ఈయన పలానా డాక్టర్ అండి, పలానా ఇంజనీర్ అండి, పలానా ఆఫీసర్ అండి అని అంటారు. ఈ ఒకవేళ ఏదైనా ఏ పని చేయలేని ఒక దాసుడిగా వస్తే మన బ్రదర్ అండి, మీరు పక్కా చెప్పండి అంటారు. ఎందుకు? ఈ పెద్దవాడైతేనే పలకరిస్తారు. ఆ పై వస్త్రం అవతల పెట్టివేయాలి. మీ మధ్య నేను పరిచారకుని వల్లే నేనున్నాను. పై వస్త్రము యువతల ఉండకూడదు. ఈ పై వస్త్రము మనల్ని వంగనివ్వకుండా చేస్తుంది, పరిచర్య చేయకుండా చేస్తుంది. ఈ పై వస్త్రము అడ్డగిస్తుంది. అసలు నువ్వు ఇంత ఆఫీసరు, నువ్వు వంగడం ఏంటి? నువ్వు చేపలు చుట్టడం ఏంటి? నువ్వు మైక్ పెట్టడం ఏంటి? నువ్వు పరిచర్య చేయడం ఏంటి? నువ్వు కంజర కొట్టడం ఏంటి? నువ్వు పత్రికలు పంచడం ఏంటి? నువ్వు వడ్డించడం ఏంటి? నువ్వు గ్లాసులు ఎత్తడం ఏంటి? నువ్వు ప్లేట్లు ఎత్తడం ఏంటి? అంటే ఈ పై వస్త్రము వంగనివ్వదు మనల్ని. యెషయా గ్రంథంలో అన్నాడు, నేను దాటువారికి దారిగా చేయడానికి ఆయన తన వీపును నేలకు వంచాడు. నేలకు వంచాడు. ఆయన పై వస్త్రము అవతల పెట్టివేశాడు. సోదరుడా సోదరి, నేను ఒక గొప్పవాడు కావాలంటే నేను ముందేమవ్వాలి? పరిచారకుడు. నేను ముఖ్యుడుగా కావాలి అంటే నేను దాసుడవ్వాలి. ఈ దినాల్లో అందరూ చెప్పేవారే కానీ చేసేవాళ్ళు లేరు. ప్రభుదాస్ అంకులు, నేను ఇంటర్మీడియట్ కర్నూలు జిల్లాలో చదువుకున్నాను. అప్పుడు ఎక్కువసార్లు నంద్యాల ఆదివారాలు వెళ్ళేవాడిని. ఒకటి మీటింగ్ జరుగుతున్న వెళితే ప్రభుదాస్ అంకులు డ్రమ్ములు కడుగుతున్నాడు. నేను వెళ్ళి, అంకుల్ డ్రమ్ములు మీరు కడగడం ఏంటి, ఒక మాట చెప్తే మేము కడుగుతాం కదా అంటే ఆయన అన్నాడు, ఇది చెప్పేది కాదు చేసి చూపించేది అన్నాడు. ఇది చెప్పేది కాదు చేసి అందరూ చెప్పేవాళ్ళయ్యా, చేసేవాళ్ళు ఎవరు అన్నాడు.
ఏ సంఘంలో అయినా చూడండి, కుర్చీలు ఎందుకు ఇట్టేశారు అని అంటారు, కానీ వాళ్ళు పోయి వేస్తారా? ఏరు. మైక్ ఎందుకు ఇట్ట పెట్టారు, ఇది ఎందుకు ఇట్ట పెట్టారు, అదే ఆ బాక్స్ ఆ కుర్చీలు ఎందుకు అట్ట పెట్టారు అంటారు. అదే చేసేది ముందు చేయొచ్చు కదా, ముందు రారు, అనడానికి వస్తారు. చాలాసార్లు అందరూ పాయింట్అవుట్ చేసేవాళ్ళు, పని చేసేవాళ్ళు ఎవరు? పట్టలు ఎవరు వేస్తారు, ఊడ్చేది ఎవరు, ఇంకా ఊడవలేదంటారు. ఎవరు ఊడుస్తారు మన కోసం? ఆ పని మనమే చేయాలి. మీరు చేయండి అంటే చేయలేరా? కానీ ప్రభు అలా చెప్పలేదు. పేతురు గిన్నెలో నీళ్లు పోయమంటే పోయలేడా? తువాల తీసుకోండి తీసుకోలేడా? కడగమంటే కడగలేడా? కడగగలడు. కానీ ఆయన మాదిరిగా ఇలాగూ చేశాడు. పరిచర్యలో ఆయనకు తగినట్టుగా మనం చేయాలి. పరిచర్యలో వారు చేస్తున్నారా వీరు చేస్తున్నారా అని మనం అడుగుతాం. వారు వీరు అక్కర్లేదు, మన ప్రభువే మనకు మాదిరిగా ఉంచాడు. కడపలో యూత్ క్యాంప్ జరుగుతున్నప్పుడు నేను చాలా యూత్ క్యాంపులు కడపకు హాజరయ్యాను. ఒకసారి ల్యాబొరేటరీ లెట్రిన్ అది కమ్మోడ్ ఎందుకో స్ట్రక్ అయిపోయింది, నీళ్లు పోకుండా అంత చండాలంగా మారిపోయింది. అప్పుడు ఒక జోసెఫ్ గారు ఉన్నారు, ఆయన ఆర్టీపీపీలో రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులో పనిచేసేవాడు. ఆయన వెళ్ళి ఆ నీళ్లు పోవడానికి ఒక ప్లాస్టిక్ కవర్ కట్టుకొని, ఆయన ఆఫీసర్, వెళ్ళి ఆ లెట్రిన్ దాంట్లో చేయి పెట్టి ఒక మూత అడ్డం ఉంటే దాన్ని తీసేశాడు. నీళ్ళన్నీ క్లియర్ అయిపోయినాయి. ఆ రోజున నా హృదయం చాలా చలించిపోయింది. ఆయన పెద్ద ఆఫీసర్, లక్షల జీతం తీసుకుంటున్నాడు. ఆయన వెళ్ళి పరిచర్య చేశాడు. నేను మీ మధ్య పరిచర్య చేయవాని వలె ఉన్నాను. సోదరుడా సోదరి, నీవు నేను పరిచర్య చేయడానికి, కొన్నిసార్లు పరిచర్య చేయడానికి ఇందులో పోటీకి లాని పరిచర్య, ఎవ్వరు పోటీకి రారు ఈ పరిచర్యకు. రాజారావు గారి జీవితంలో ఒక పుస్తకం రాయబడింది. ఆయన వాస్తవానికి మాకు చిన్నాన్న అవుతారు. ఆ పుస్తకంలో ఏముందంటే, ఆయన చేసిన పరిచర్య పోటీ లేని పరిచర్య అని రాయబడింది. పోటీ లేని పరిచర్య అంటే అందరికంటే ముందు వస్తాడు, మందిరం అంతా ఊడుస్తాడట, ఈ బరకాలు వేస్తాడు, పట్టలు వేస్తాడు, డ్రమ్ములు పెడతాడు, మైక్ పెడతాడు, మళ్ళీ వెళ్ళి సిద్ధపడి మళ్ళీ అందరికంటే మీటింగ్కు టయానికి వస్తాడు. కొంతమంది ఏం చేస్తారు, ఏం బ్రదర్ లేట్ అయిందంటే, ఇప్పుడు చేపలన్నీ నేను వేసానండి అందుకే లేట్ అయిందని. చేపలన్నీ వేసి లేట్ అయిందా? కానీ అలా చెప్పేవారు కాదంట రాజారావు గారు. వచ్చి మళ్ళీ వచ్చి వాళ్ళు మీటింగ్లో కూర్చునేవాళ్ళు. పోటీ లేని పరిచర్య. పాట పాడాలంటే నేను పాడతానంటారు, ఆయనైనా నడిపించేది నేను నడిపిస్తానంటారు, ఆయనైనా వాక్యం చెప్పేది నేను చెప్తానంటారు, ఆయనైనా వాయిద్యాలు వాయించేది నేను వాయిద్యాలు వాయిస్తానంటారు, ఆయనైనా చేసేది నేను చేస్తానంటారు. కానీ ఆ సిస్టర్ అయినా ఊడ్చేది నేను ఊడుస్తానని పోటీ ఎవరైనా పోటీకి వస్తారా? రారు.
ఆ సహోదరుడైనా ఎప్పుడు కుర్చీలు వేసేది, వాళ్ళైనా మైకు పెట్టేది, వాళ్ళైనా కంజర కొట్టేది, వాళ్ళైనా పత్రికలు పంచేది, వాళ్ళైనా వడ్డించేది, మేము వడ్డిస్తాం అని పోటీకి వస్తారు. పోటీకి రానే రారు. నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె నేను. ఆ పల్లెములో నీళ్లు పోసుకున్నాడా? ఒక తువాల నడుమున కట్టుకున్నాడా? ఆయన వారందరి మధ్య పరిచారకుని వలె కనబడుతున్నాడు. పరిచారకుని వలె ఆయన కనబడుతున్నాడు. అందరూ భోజనానికి కూర్చున్నారు. ఆయన భోజన పంక్తిలో నుండి లేచాడు. ఎవడు గొప్పవాడు? కూర్చున్నవాడా, వడ్డించేవాడా గొప్పవాడా? కూర్చున్నవాడే కదా అని అంటున్నాడు. కానీ మీ మధ్య నేను కూర్చోలేదు. తోమా, నేను మీ మధ్య కూర్చోలేదు. పేతురు, నేను మీ మధ్య కూర్చోలేదు. మీ మధ్య నేను పరిచర్య చేయవాని వలె ఉన్నాను. ఆ గిన్నె పట్టుకున్నాడా? ఆ నీళ్లు పోసుకున్నాడా? ఆ తువాల నడుమున కట్టుకున్నాడా? వాళ్ళందరి మధ్య ఎలా కనబడుతున్నాడు? ఒక పరిచారకుని వలె. ప్రతి శిష్యుని పాదము దగ్గరికి వెళ్ళాడు. ఇలా అన్నాడా? పేతురు నీ కాలు పైకెత్తను అన్నాడా? కాలు పైకెత్తమన్నా ఆయనే వంగాడు, బెండయ్యాడు. వంగితే పరిచర్య చేయగలం, బెండైతే పరిచర్య చేయగలం. ఆయన వంగాడు. ఎంత వంగాలో అంత వంగాడు. పేతురు యొక్క కాలు ఎంత కింద ఉందో అంత వరకు వంగి ఆయన కడుగుతున్నాడు. మీ మధ్య పరిచారకుని వల్లే ఉన్నాను, మీ మధ్య పరిచర్య నేను చేయవాని వల్లే ఉన్నాను. అలాగినట్లయితే పరిచర్యలో ఆయనకు తగినట్టుగా మనము చేయాలి. పౌలు ఎందుకు నియమించబడ్డాడు? అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం 16, 18 వచనాలు కలిసి ఉన్నాయి. అపోస్తుల కార్యం 26వ అధ్యాయం 16వ వచనం, నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి, నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడ. పౌలా, నిన్ను పరిచారకునిగా నేను నియమిస్తున్నాను. ఆయన పరిచారకుడిగా కనబడుతున్నాడు అపోస్తులైన పౌలు. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12, 13 వచనాలు. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12 వచనం, పూర్వము దూషకుడను హింసకుడను హానికరునైన నన్ను తన పరిచర్యకు నియమించి.
తన పరిచర్యకు నియమించబడ్డాడు, పరిచారకుడిగా కనబడుతున్నాడు. పరిచర్యలో ఆయనకు తగినట్టుగా. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం ముగింపు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనం ముగింపు. పౌలును నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. 25, 26 వచనాలు, 26 వచనం ముగింపు. నేను ఆ సంఘమునకు పరిచారకుడు. పరిచారకుడుగా నియమించబడ్డాడు. నాయకుడిగా కాదు, అధికారిగా కాదు, ఒక పెద్దగా కాదు, లేకపోతే ఒక అధికారిగా, ఒక హుందాతనం కలిగిన వాడుగా కాదు. నన్ను ఆయన తన పరిచర్యకు నియమించాడు, నమ్మకమైన వానిగా ఎంచాడు. పరిచర్యలో ఆయనకు తగినట్లుగా ఉన్నాడు. పరిచర్యలో ఆయనకు తగినట్లుగా జీవించాడు. పరిచర్యలో ఆయనకు తగినట్టుగా దీనత్వము కలిగి ఉన్నాడు. ఎక్కడ అతిశయాన్ని ప్రదర్శించిన వాడు కాదు, అహాన్ని ప్రదర్శించిన వాడు కాదు, డాంబికాన్ని ప్రదర్శించిన వాడు కాదు. పరిచారకుని వలె కనబడుతున్నాడు. ఆ సువార్తకు పరిచారకుడు. ఎన్నిసార్లు సువార్తలు కొట్టబడ్డాడు. ఒకటి తక్కువ 40 దెబ్బలు 5 సార్లు తిన్నానన్నాడు. వస్త్రాలు లేకుండా ఉన్నాను అన్నాడు. ఈకొనియలో ఎడవబడ్డాడు. నేను ఆ సువార్తకు పరిచారకుడనయ్యాను. ఆ సంఘమునకు నేను పరిచారకుడు. రాత్రి పగలు అని భేదము లేకుండా నీళ్ళలో గడిపాడు. ఆహారము లేని దినాలు ఉన్నాయి. దప్పికతో ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు, వేదనతో ఉన్నాడు, దిగంబరత్వంతో ఉన్నాడు, బట్టలు లేకుండా ఉండిపోయాడు సువార్త నిమిత్తం. ఆ సువార్తకు నేను పరిచారకుడను అని చెప్తున్నాడు. సోదరుడా సోదరి, సువార్త విషయంలో ఒక గొప్పవాడుగా కనబట్టలేదు, ఒక పరిచారకుడుగా కనబడుతున్నాడు. ఆ సంఘమునకు నేను పరిచారకుడను. సోదరుడా సోదరి, నీ జీవితం నా జీవితంలో పరిచర్యలో ప్రభువుకు తగినట్లుగా ఉండగలుగుతున్నాము?